స్వీట్ ఎక్కువగా తింటే జుట్టు కూడా ఊడుతుందంట.
ఒక్కరూ తెలుసుకోవలసిన నిజం, ప్రతిరోజు జుట్టు రాలిపోతుందా? అసలు కారణం షుగర్ కావచ్చు. షుగర్ ఎక్కువగా తినడం వల్ల స్ట్రెస్ హార్మోన్ పెరుగుతుంది, న్యూట్రిషన్స్ బ్లాక్ అవుతాయి మరియు మీ జుట్టు రూట్స్ ని డ్యామేజ్ చేస్తుంది. మీరు రోజు తాగే టీలు, బిస్కెట్స్, సాఫ్ట్ డ్రింక్స్ కూడా మీ జుట్టు రాలడానికి కారణం కావచ్చు. షుగర్ కి రీప్లేస్మెంట్ గా బెల్లం, అంజీరా, ఖర్జూరా వంటి ఫ్రూట్స్ ని రీప్లేస్ చేయండి. స్ట్రాంగ్ హెయిర్ కోసం కరివేపాకు, ఆమ్లా మరియు బాదాంని మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. మీకు హెయిర్ అంటే ఇష్టమా? అప్పుడే మీరు తినేదాన్ని ఇష్టపడండి. షుగర్ని కంట్రోల్ చేయండి. మీ జుట్టును కాపాడుకోండి. లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో అవసరమైన వారితో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.